Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Hi, hello, నమస్తే. Welcome to Telugu popular TV. రీసెంట్గా జరిగిన మే 13న జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల తరువాత రాష్ట్రంలో అనేక పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. మా పార్టీ గెలుస్తుంది అంటే మా పార్టీ గెలుస్తుంది అని ప్రతి ఒక్కరూ వాళ్ళ ధీమాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఇలాంటి సమయంలో అసలు ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకోబోతోంది, ఏ పార్టీ గెలుపు గుర్రాలెక్కబోతోంది అనేది ఇప్పుడు మనకు తెలియజేయడానికి, అలాగే వారి విశ్లేషణను అందజేయడానికి అనలిస్ట్ GVLN Charyulu గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఒక్కసారి అయితే ఆయన విశ్లేషణని తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా.
ఓకే సార్, ఇప్పుడు నేను చెప్పినట్టే రోజుకొక పరిణామం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల తర్వాత చోటు చేసుకుంటుంది. రోజుకు ఒక పార్టీ మేం గెలుస్తామంటే మేం గెలుస్తాము అంటూ కోట్లలో బెట్టింగ్లు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో అసలు ఏ పార్టీకి అనుకూలంగా ఉంది, ఏ పార్టీకి వ్యతిరేకత ఎక్కువగా ఉందని మీరు అనుకుంటున్నారు?
సో popular tv ప్రేక్షకులకి exit poll and exact poll లేదా కూడా సర్వేలు ఎవరని చెప్పినా ఓటర్ మైండ్ని మాత్రం ఎవరు మార్చలేరు. నాయకులు మారచ్చు, నాయకులు పార్టీ కండవాలు మార్చుకోవచ్చు, కానీ ఓటర్ మాత్రం తన మనోగతాన్ని మార్చుకోడు అనడానికి 2024 సంవత్సరం జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు ఒక రకంగా చెప్పాలంటే 175 బీపీ, లో బీపీనా హై బీపీనా అని చూస్తున్నట్టయితే టోటల్గా హై బీపీని క్రియేట్ చేసింది ఎలక్షన్. ఒక పక్కన కూటమి మేమే వస్తున్నామని చెప్పేసి వాళ్ళు ఒక ధీమాని, అంతకంటే ఒక అడుగు ముందుకేసి ycp ప్రభుత్వం మాదే, 9వ తారీఖు ప్రమాణ స్వీకారం అని నిర్భయంగా చెప్పింది. సో ఇక్కడ పబ్లిక్ మనోగతాన్ని మనం ఎలా ఉన్నప్పుడు కూడాను సో ఎవరి అంచనాలు వాళ్ళకు ఉంటాయి. సో కొంత బెట్టింగుల పర్వాలకి దారిసిన పరిస్థితి ఏర్పడుతున్నాయి. ఏదేమైనప్పుడు కూడాను పోల్ సర్వేని అనుసరించి ఆయా ప్రాంతాలటువంటి ఎనాలిసిస్ చేసే ముందు మనం ముందుగా శ్రీకాకుళం జిల్లా. సో శ్రీకాకుళం జిల్లాలో మనకు 10 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. మొన్న వచ్చినటువంటి పోల్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే సో శ్రీకాకుళం జిల్లాలో 10 నియోజకవర్గాల్లో ycp కి 6, tdp కి 4 అనుకూలంగా ఉన్నాయి.
tdp 4.
సో ఇక్కడ ఈ శ్రీకాకుళంలో ధర్మాన ప్రసాదరావు, ధర్మాన కృష్ణదాస్, అట్లాగే హేమహేమీలు టెక్కలి అచ్చెన్నాయుడు, ఇలా సీదిరి అప్పలరాజు, కురుపాం నుంచి అంటే మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. అయినప్పుడు కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో శ్రీకాకుళంలో మెజారిటీ సీట్లు ycp కి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
దాంతోపాటు ఇక నెక్స్ట్ విజయనగరం జిల్లాలో మనకు 9 సీట్లు కనపడుతున్నాయి.
విజయనగరం.
ఈ 9 సీట్లలో విజయనగరం 7 ycp, 2 tdp కి
ఓకే. మొత్తానికి మొత్తానికి మొత్తం శ్రీకాకుళంలో.
అనుకూలంగా ఉన్నాయి. సో ఇక్కడ మెజారిటీ గతంలో ఎలాగైతే వచ్చిందో సేమ్ అదే రకంగా రిపీట్ అవుతుంది. ఇక విశాఖపట్నంకి వచ్చేసరికి విశాఖపట్నంలో మొత్తం మన 15 సీట్లు ఉన్నాయి. ఈ 15లో 7 ycp కి, 8 స్థానాలు మెజారిటీ సీట్లు ఇక్కడ tdp కూటమి తీసుకుంటుంది.
ఓకే. టఫ్ ఫైట్ నడవబోతుంది.
టఫ్ నడుస్తుంది. అట్లాగే వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ మనకు తూర్పుగోదావరి జిల్లాలో 19 నియోజకవర్గాల్లో, అంటే ఇక్కడ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రభుత్వ స్థాపనకి డిసైడ్ ఫ్యాక్టర్. ఒకవేళ తూర్పుగోదావరి జిల్లాలో, పశ్చిమ గోదావరి జిల్లాలో 30 సీట్లు కనుక కూటమి వచ్చిందే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని చేజిక్కించుకుంటుంది. ఒకవేళ ఈ రెండు జిల్లాల్లో 50% ycp లీడ్ అయినా కూడా ప్రభుత్వం ycp కి అనుకూలంగా ఉంటుంది. ఒకసారి మనం తూర్పుగోదావరి జిల్లాలో 19 నియోజకవర్గాలను చూసినప్పుడు ycp కి 9, tdp కి 10 అనుకూలంగా ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ మెజారిటీ సీట్లు
ఒక్క సీటు మాత్రమే.
కూటమికి 10 సీట్లు వస్తున్నాయి. ఇక పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చేసరికి మొత్తం 15 స్థానాలు ఉంటే ఈ 15 స్థానాల్లో 7 ycp కి అనుకూలంగా ఉన్నాయి, 8 కూటమికి అనుకూలంగా ఉన్నాయి. ఒకటి. సో ఇక్కడ 9, 1, 10, 16 స్థానాలు. ఇక్కడ 30 కనుక వచ్చినట్టయితే పూర్తి స్థాయిలో ప్రభుత్వం లాస్ట్ 2014 రిపీట్ అవుతుంది, 2014 రిపీట్ కాకపోగా సో కొంత ఇక్కడ 2014 కంపేర్ చేసిన 2019 ycp ఓట్ బ్యాంక్ చూసినా కూడా కొంత ఇక్కడ టోటల్గా షఫిల్ అయ్యింది. సో కాబట్టి ఇక్కడ తూర్పుగోదావరిలో 9, పశ్చిమ గోదావరి జిల్లాలో 7 ycp కి వస్తే ఇక్కడ ఓవరాల్గా కూటమికి తూర్పుగోదావరి జిల్లాలో 10, పశ్చిమ గోదావరి జిల్లా 8 స్థానాలు కైవసం చేసుకుంటోంది.
ఓకే. ఇప్పుడు తూర్పుగోదావరికి, పశ్చిమ గోదావరి tdp కూటమికి కంచుకోటలైనా సరే అక్కడ కూడా టఫ్ ఫైట్ నడుస్తుంది.
టఫ్ ఫైట్ వచ్చింది. ఇక కృష్ణా జిల్లాకి 16 ఉన్నాయి. ఈ 16లో 8 tdp కి, 8 ycp కి సమానంగా ఉన్నాయి.
సమానం.
అట్లాగే గుంటూరు జిల్లాకు వచ్చేసరికి 17 స్థానాలు ఉన్నాయి. ఇందులో మనకు 8 ycp కి, 9 tdp కి అనుకూలంగా ఉన్నాయి.
tdp కి.
ఇక ప్రకాశం జిల్లాలో మనకు 12 స్థానాలు ఉన్నాయి. ఈ 12 స్థానాల్లో 6 ycp కి, 6 tdp కి అనుకూలంగా ఉంది.
6 tdp కి. ఓకే.
సో ఇక్కడ 50 అంటే 2019 ప్రభంజనంలో కూడా ప్రకాశం జిల్లాలో tdp కొన్ని స్థానాలు నిలబెట్టుకుంది. సో అవే స్థానాలు మళ్ళీ రిపీట్ అవుతున్నాయి.
ఓకే.
అంటే నెల్లూరు జిల్లాకు వచ్చేసరికి 10 స్థానాలు ఉన్నాయి. ఈ 10 స్థానాల్లో కూడా సుమారు 8 స్థానాలు నెల్లూరు ycp, 2 స్థానాలు
Okay. Okay.
tdp కి అనుకూలంగా ఉంది. ఇక కడప, ఈ కడప వచ్చేసరికి మొత్తం 10 సీట్లు ఉన్నాయి. ఈ 10 సీట్లకు వచ్చేసరికి పూర్తి స్థాయిలో ycp కి 8, tdp కి 2. ఈ కర్నూలు 14 సీట్లకు వచ్చేసరికి ycp కూటమికి మనకు 10 కనపడుతున్నాయి, వీళ్ళకి వచ్చేసరికి 4 స్థానాలు కనపడుతున్నాయి.
ఓకే.
తర్వాత వచ్చేసరికి Chittoor వచ్చేసరికి మన 14 సీట్లు కనపడుతున్నాయి.
Chittoor.
ఈ 14 సీట్లో 10, 4.
ఓకే.
అనంతపురం వచ్చేసరికి 14 సీట్లు ఉన్నాయి. ఇక్కడ 14 సీట్లు 8, 6. అంటే ఆ రెండు పార్టీల మధ్య టైట్ ఫైట్
నడవబోతోంది.
నడిచింది. ఒకవేళ ఇదే మెజార్టీ కనుక 10, 28, 2, 30, సుమారు 100 సీట్లు ఉన్నాయి. ఇది టైట్, ఇది హీనంగా చెప్పుకోవాలనుకుంటే ycp కి 100 స్థానాలు బలంగా ఉండి వీటిలో కనుక ఏమాత్రం కొద్దిగా మెజారిటీ తగ్గినా కూడా ఇంకొక 10 నుంచి 12 సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో మనకు కనబడుతున్నది 100 సీట్లు కనబడుతున్నాయి. ఈ 100లో ఒకరి వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ కూడా కొన్ని మెజారిటీలు తగ్గినా కూడా 10 నుంచి 12 స్థానాలు కలిసే అవకాశం ఉంది.
Okay sir. And కూటమి పరంగా చూసుకుంటే, అంటే విడివిడిగా చూసుకుంటే కూటమిలో tdp కి ఎన్ని సీట్లు రావచ్చు? janasena 24 స్థానాల్లో పోటీ చేస్తుంది. janasena ఎన్ని స్థానాలు గెలుచుకోవచ్చు?
అంటే ఇక్కడ
అలాగే బీజేపీ.
బీజేపీ janasena కూడా మనం 31 సీట్లు ఇచ్చారు. ఈ 31 సీట్లలో కేవలం ఎవరు గెలిచినా 11 సీట్లే.
ఓకే.
సో ఇక్కడ 20 మైనస్ అవుతుంది. సో ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే 100 నుంచి 110, 115 అవకాశాలు ఉన్నాయి. ఒక స్టేజ్లో 97 నుంచి కూడా కౌంట్ డౌన్ మొదలయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఏదైనా సరే ఈసారి అధికార పార్టీనే మళ్ళా తిరిగి అధిష్టానం చెందడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే. అంటే 2019లో లాగా కాకుండా కొన్ని సీట్లు అటు ఇటు అయినా సరే
అంటే ఇక్కడ 2019 ఓటు బ్యాంకుని చూసుకొని 2024 ఓటు బ్యాంకు ప్రకారం చూసుకున్నట్లయితే తప్పనిసరిగా ఇక్కడ కొంత టై ఫైట్ అయితే జరిగింది. టైట్ ఫైట్ జరిగింది. ఈ టైట్ ఫైట్లో అటు కొంతమంది పెద్దలు ఓడిపోతున్నారు, ఇటువంటి పెద్దలు ఓడిపోతున్నారు. ఓవరాల్గా ఇక యూత్ ముందుకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఓవరాల్ చూసినట్లయితే 112 నుంచి 97 నుంచి 112 స్థానాలు ycp గెలుపుకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే. అదే 2019 ప్రభుత్వంలో 151 సీట్లు ఎప్పుడైతే గెలుచుకుందో అలా కాకుండా కొన్ని సీట్లు అంటే
గ్రాడ్యువల్గా ఒక 20, 22, 20 సీట్లు తగ్గినా కూడా అధికారం వచ్చే అవకాశాలు ఉన్నాయి.
మళ్ళీ అధికారం ycp ప్రభుత్వానికే దక్కుతుంది. ఓకే. అండ్ నిన్న జగన్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సార్. తాడేపల్లిగూడెంలోని ఐప్యాక్ దగ్గరికి వెళ్ళి 154 అంటే ఇంతకు ముందు మనం పొందిన దానికన్నా ఇంకా ఎక్కువ సీట్లే మనం పొందుతున్నాము, జూన్ 4 తర్వాత ప్రపంచం నుంచి ఓడిపోతున్నాము అని ఆల్రెడీ నిన్న చెప్పారనమాట. సో దాని మీద మీరేం చెప్తారు?
అంటే ఇక్కడ ఒకటి పార్టీ అధినాయకుడు తన కేడర్కి జోష్ ఇవ్వచ్చు. సో ఒకవేళ ఆయన అంచనాల ప్రకారం స్వీప్ అవ్వచ్చు. 97 స్థానాల నుంచి మొదలయ్యేటువంటి ycp యొక్క గ్రాఫ్ 121 వరకు వెళ్ళినా, అయితే ఇందులో ఈ 175 నియోజకవర్గాల్లో 27 స్థానాలు టఫ్ అండి. ఎట్లాగంటే సుమారు 500 నుంచి 2000 మధ్య గెలిచే స్థానాలు 27 ఉన్నాయి. ఈ 27 ఎటు పక్క వెళితే అటు పక్క ప్రభుత్వం ఫామ్ అవుతుంది. సో ఇక్కడ ఎడ్జి ఇక్కడ 97 ఉంది కాబట్టి ఈ 97 27 దీన్ని కలుపుకోవచ్చు. సో అలా చూసినా కూడా 110 నుంచి 121 వరకు రీచ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే. అండ్ కూటమి ప్రభుత్వం ఈసారి గోదావరి జిల్లాల నుంచి మొత్తం సీట్లు మాకే రాబోతున్నాయని ఆల్రెడీ చెప్తూ వస్తున్నారు కొంతమంది. మళ్ళీ మీరు ఇక్కడ చెప్పినట్లయితే గోదావరి జిల్లాల నుంచి తక్కువ సీట్.
2014లో అత్యధిక సీట్లు తూర్పుగోదావరి పశ్చిమ నుంచి వచ్చాయి. ఆ వచ్చినటువంటి ఆ ఓట్ బ్యాంకే జగన్ పాలిట శాపంగా మారింది. ఆ టైంలో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసింది. కానీ ఇప్పుడు అది భిన్నంగా ఉంది.
ఇక్కడ బీసీలు ఒకవైపు, ఎస్సీ ఎస్టీలు ఒకవైపు, మెయిన్ ఓసీలు ఒకవైపు. సో ఇక్కడ caste polarisation and vote polarisation డిఫరెంట్గా నడిచింది. సో తెలుగుదేశం పార్టీ చివరి క్షణం వరకు క్యాండిడేట్లను నిర్ణయించుకోకపోవడం, వాళ్ళలో ఉన్న అంతర్గత కుమ్ములాట, సీట్ల పండారంలో కాలయాపన చేస్తూ ప్రభుత్వంలోని నాయకుడి మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నిస్తే తప్ప తన క్యాంపెయినింగ్ కానీ ఓట్ పోల్ మేనేజ్మెంట్ కానీ పూర్తిగా విఫలమైందని చెప్పచ్చు. ఓవరాల్గా ఈసారి కూడా ycp ప్రభుత్వం అధికారంలోకి వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి.
ఓకే. ycp కొన్ని సీట్లు తక్కువగా వచ్చినా సరే ycp మళ్ళీ అధికార పార్టీనే అధికారాన్ని
ఇక్కడ లాజిక్ అండి, 23 స్థానాలతో 2019లో గెలిచిన వ్యక్తి 68 స్థానాలు గెలిస్తే 88 మ్యాజిక్ ఫిగర్కి వచ్చి ఆ పై వచ్చేవి మెజారిటీ. ఇది చంద్రబాబు గారి చరిత్రలో ఎక్కడా అది జరగదు. 67 స్థానాల నుంచి 151 గ్రాఫ్ పెరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా కూడా మహా ఉంటే 20 నియోజకవర్గాలు లేకపోతే ఒక 25 నియోజకవర్గాలు తప్పితే పూర్తి స్థాయిలో 100 నియోజకవర్గాలు తగ్గదు కదా. అందులో 2,30,00,000 మందికి పథకాలు అందాయి ఒకటి. సో కొంత ఎడ్యుకేషన్, హెల్త్ అండ్ వెల్త్ ఒకటి. సో చెప్పిందే చేస్తాడు, చేయలేనిది చెప్పడు అనేది ఒకటి. తర్వాత పేదలకి పెత్తందారులకు మధ్య జరిగేటువంటి ఒక యుద్ధం అనే వాయిస్ పబ్లిక్లోకి బాగా పోయింది. సో చివరి క్షణం వరకు తెలుగుదేశం పార్టీ కూటమి తప్పులు చేసుకుంటూనే పోయింది. వాలంటీర్ల మీద విరుచుకుపడతాం, పథకాలు ఆపుకోవడం, లాస్ట్ హైకోర్టు ఇచ్చినా కూడా దాన్ని ఆపు చేయడం, ఆ తర్వాత వాళ్ళ ఇష్టానుసారంగా దొమ్మిలు చేయడం, రిగ్గింగ్లు చేసుకోవడం అనేటువంటి కొంత వాళ్ళకి ఇబ్బందికరమే. ఇప్పుడు ఒక ప్రభుత్వం రెండోసారి రావడం కోసం వాళ్ళు ప్రశాంతంగా పోలింగ్ జరగాలని కోరుకుంటారు తప్ప విధ్వంసకాండ సృష్టించి పోలింగ్ చేయాలన్న భావన అయితే ycp కి ఉండదు. సో ఇది tdp కి లైఫ్ అండ్ డెత్ కాబట్టి వాళ్ళు కొద్దిగా ఎక్కువగా ఆలోచించి ఏదో రకంగా పార్టీ బయటపడాలనే ఉద్దేశంతో వాళ్ళు చేసే ప్రయత్నాలు మొత్తం కూడా పేదలు ఎదురు తిరిగారు కాబట్టి పూర్తి స్థాయిలో 2024లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన మళ్ళీ మనం చూడబోతున్నాం.
ఓకే సార్, ఫైనల్గా ఈ సీట్లు గెలుచుకుంటున్న నేపథ్యంలో మెయిన్గా చెప్పుకోవాల్సినవి పిఠాపురం కూటమి తరపు నుంచి పిఠాపురం, మంగళగిరి, అలాగే కుప్పం, ఇలా కొన్ని కొన్ని స్థానాలు ప్రత్యేకమైనవిగా చెప్పుకుంటున్నాం. సో అందులో మంగళగిరి నుంచి ఆల్రెడీ నారా లోకేష్ గారు మళ్ళీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
అంటే ఇక్కడ ఒకటండి, నేను ఫస్ట్ మనం అంతా ఎలాబరేట్ చేయక్కర్లేదు, నేను ఫస్ట్ చెప్పా ఈసారి హేమా హేమేలు ఓడిపోతున్నారు. రెండు పార్టీల్లో కూడా కొంత మంత్రులు ఓడిపోతున్నారు, ఇక్కడ పోలెట్ బ్యూరోలో ఉన్నటువంటి కొంత వ్యక్తులు కూడా ఓడిపోతున్నారు. సో మనం ఈ టైంలో ఇంకా వాళ్ళ మానసిక ఇబ్బంది పడే కంటే పెద్ద తలకాయలు పోతున్నాయి ఈసారి.
సో యువత అనేవాళ్ళు ముందుకు వస్తున్నారు. సో ఆటోమేటిక్గా ఈసారి ప్రతిపక్షం బలంగా ఉంటుంది, అధికార పక్షం కొద్దిగా బలహీనంగా ఉంటుంది.
Okay sir.
So అసెంబ్లీలో ఈసారి వాడి చర్చలో మనం చూద్దాం. ఏదేమైనప్పటికీ మనం ఎన్ని అనుకున్నా వాళ్ళ యొక్క తలరాతలు బ్యాలెట్ బాక్సులో ఉన్నాయి. 4వ తారీఖు మనకు అవి బయటపడతాయి. నా అంచనా ప్రకారం 97 నుంచి 112, 115 వరకు ycp లీడ్ అవుతుంది.
112.
అంతకుమించి ఎక్కువ వస్తే ఇంకా గాడ్ గ్రేస్ పోతే 151 వెళ్ళిపోవాలని జగన్ గారి ఆలోచన. ఓకేనండి, right.
Okay, thank you sir, చక్కటి విశ్లేషణ అందించారు.